Hi hello welcome to Santhu vlogs. ఈరోజు అయితే మనం బీట్రూట్ ఇడ్లీ చేసేద్దామా, ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. చాలా కలర్ఫుల్గా మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట బీట్రూట్ ఇడ్లీ. ఇంకా దీనికైతే కావాల్సిన ప్రాసెస్ 2 బీట్రూట్ తీసుకున్నాను. ఇవైతే చాలా హెల్త్కి మంచిది. బీట్రూట్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. కాలేయాన్ని సంరక్షిస్తుంది, జ్ఞాపక శక్తిని పెరుగుతుందన్నమాట, బీపీని నియంత్రణ ఉంచుతుంది, ఇలా చాలా గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. బీట్రూట్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. పైన ఉన్న లేయర్ తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత పీసెస్గా కట్ చేసుకొని గ్రైండర్ జార్లో వేసుకోవాలన్నమాట. తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత మనం ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న ఇడ్లీ పిండి అనమాట. ఇదైతే నేను 3 గ్లాసు ఇడ్లీ రవ్వ, 1 గ్లాస్ ఏమో మినపగుండ్లు అనమాట. 4 అవర్స్ అలా నానబెట్టేసి మిక్సీ పట్టి నైట్ మొత్తం ఉంచేసాను. సో ఇలా అందులో నుంచి ఒక గిన్నెలో తీసుకోవాలి మన ఇడ్లీ పిండిని. అలాగే మనం పేస్ట్ చేసుకున్న బీట్రూట్ ఉంది కదా, జ్యూస్ ఇందులో వేసేసుకొని కొంచెం సాల్ట్ కలిపేయాలన్నమాట. కలిపేసి మొత్తం వెల్గా మిక్స్ చేయాలి. చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇంకా చిన్నపిల్లలకైతే మంచిగా వాళ్ళు డైరెక్ట్గా ఇలా తినరు కదా బీట్రూట్ని, సో ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. సో ఒక సైడ్ అయితే ఇడ్లీ పాత్రను పెట్టేశాను, అందులో హాట్ వాటర్ ఒక సైడ్ పెట్టేశాను అనమాట కొంచెం. ఇంకా ఇడ్లీ పిండిని దాంట్లో వేసుకుంటాను. ఇలా ఇడ్లీ జార్లో ఒక్కొక్కటి ఇలా పెట్టేసేయాలన్నమాట. చాలా బాగుంటుంది ఇడ్లీ అయితే, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, మళ్ళీ హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. సో ఇలా చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంకా మూత పెట్టేయాలి. నేను లో ఫ్లేమ్లో కుక్ చేస్తాను ఒక 15 మినిట్స్ అన్నమాట. 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే సో మన బీట్రూట్ ఇడ్లీ రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది అన్నమాట. సో మన బీట్రూట్ ఇడ్లీ రెడీ అయిపోయింది, ఎమ్మి ఎమ్మి ఎమ్మీగా. ఇందులో పల్లీల చట్నీ అనమాట కాంబినేషన్. ఇంకా టమాటో చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా స్పాంజీ దూదిలాగా ఇడ్లీ ఉందన్నమాట. చూడండి ఒకసారి, ఇలా చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటివి చేసి పెట్టండి. రాగి ఇడ్లీ, క్యారెట్ ఇడ్లీ, బీట్రూట్ ఇడ్లీ అలా హెల్త్కి చాలా మంచిది. సో నేను ఇంకా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. పల్లీల చట్నీ అనమాట, ఇంకా టమాటో చట్నీ ఇలా ఉన్నా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్త్కి అయితే చాలా మంచిది. సింపుల్ ప్రాసెస్ కూడా, టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you so much ఇంతవరకు చూసిన అందరికీ. Please like, subscribe.